ఇవాళ కాకినాడ జిల్లా pithapuramలోని చిత్రాడలో జనసేన ఆవిర్భావ సభ జరగనుంది. ఇప్పటికే సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జయకేతనం పేరుతో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నారు జనసేన నేతలు. సభకు deputy cm pawankalyan హాజరు కానున్నారు. యాభై ఎకరాల ప్రాంగణంలో జనసేన సభ జరగనుంది. రెండు లక్షల మంది కూర్చునేలా ఏడు గ్యాలరీలను ఏర్పాటు చేశారు. వేదికపై రెండు వందల యాభై మంది వరకు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు.
మొత్తం అంత కంప్లీట్ అయిపోయింది. తగ్గిపోతుంది. ఆ రెండు లే ఆ రెండు దగ్గర బాగుండిపోయింది. మరి ఆ అటు రెండు దగ్గర సార్, దీంట్లో యాభై మంది వరకు వస్తారు. అంటే
ఈరోజు కాకినాడ జిల్లా pithapuramలోని చిత్రాడలో జనసేన ఆవిర్భావ సభ జరగనుంది. ఇప్పటికే సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జయకేతనం పేరుతో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నారు జనసేన నేతలు. సభకు deputy cm pawankalyan హాజరు కానున్నారు. యాభై ఎకరాల ప్రాంగణంలో జనసేన సభ జరుగుతుంది. రెండు లక్షల మంది కూర్చునేలా ఏడు గ్యాలరీలను ఏర్పాటు చేశారు. వేదికపై రెండు వందల యాభై మంది వరకు కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. ఇవాళ కాకినాడ జిల్లా pithapuramలోని చిత్రాడలో జనసేన ఆవిర్భావ సభ జరగబోతోంది. ఇప్పటికే సభకు అన్ని ఏర్పాట్లయితే పూర్తయ్యాయి. జయకేతనం పేరుతో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నారు జనసేన నేతలు. సభకు deputy cm pawankalyan హాజరు కానున్నారు. యాభై ఎకరాల ప్రాంగణంలో జనసేన సభ జరగనుంది. రెండు లక్షల మంది కూర్చునేలా ఏడు గ్యాలరీలను ఏర్పాటు చేశారు. వేదికపై కూడా రెండు వందల యాభై మంది వరకు కూర్చునేలా ఏర్పాట్లయితే చేశారు. ఆ ఏర్పాట్లకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. Good morning Rajesh. అట్టహాసంగా చేయాలి, ఏదైతే ఈ ఆవిర్భావ సభ అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి ముందే చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ సభ కాబట్టి ఏర్పాట్లు కూడా అంతే ఘనంగా చేస్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Thank you అక్క. ఏదైతే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ pithapuram చిత్రాడ గ్రామంలో ఏర్పాటు చేసిన ఏవైతే యాభై ఎకరాల సభా ప్రాంగణంలో ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. గత వారం రోజులు చూసుకుంటే జనసేన జనసేన నాయకులు అలాగే ఏవైతే కమిటీలు వేస్తున్నారు అంటే కమిటీ సంబంధించి సుమారు పద్నాలుగు కమిటీలు వేసుకుని ఎవరికి వారికి అంటే ఈ యొక్క సభా ప్రాంగణంలో ఏవైతే పనులన్నీ పూర్తి చేయాలని చెప్పి ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇప్పటికే జనసేన నాయకులు ఇప్పటికే దానికి నిమగ్నమై ఈ పనులు అయితే అయితే ఏవైతే ఆవిర్భావ సభ ఏవైతే ఉందో దీనికి జయ జయకేతనం అని పేరు పెట్టుకుని సభ అయితే సభలో అయితే ముందుకు వెళ్తారు. ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సుమారు ఎక్కడ ఏవైతే ఎకరం పొలంలో ఎక్కడ డయాస్ ఏర్పాటు చేసి దానికి ఇప్పటికే ఏర్పాటు పరిస్థితి కనబడింది. ఒక పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రావడంతో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి సభా ప్రాంగణంలో ఇప్పటికే జనసేన నాయకులు వీరమహిళలు వచ్చే పరిస్థితి కనబడింది. మరో పక్క చూసుకుంటే దీనికి ఏవైతే జనసేన మూడు ప్రాంతాలు ఏర్పాటు చేసి మూడు ముఖ ద్వారాలు ఏర్పాటు చేసి ముఖ ద్వారాలు కూడా ఎవరైనా చూస్తే అంటే రాజకీయ నాయకుల పేర్లు లేకపోతే వాళ్ళ కొంతమంది దేవుళ్ళ పేర్లు కూడా పెడతారు. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చాలా అధికారులు రాకముందు కూడా చాలా సందర్భాల్లో చెప్పిన పరిచయం అంటే ఎవరైతే మనకి ఆ చాలా చాలా దాంట్లో కూడా మనకి అన్నం లేనప్పుడు కూడా డొక్కా సీతయ్యమని చెప్పి ఒక ఆవిడ ఆ భోజనం పెట్టేది ఆవిడ తొందర ఆవిడ పేరు చెప్పి పలు సందర్భాలు కూడా చెప్పిన పరిచయం. అయితే ఏవైతే ముఖ ద్వారం ఉన్నాయో ఈ ముఖ ద్వారాలు కూడా మూడు పేర్లు కూడా పెట్టి పరిస్థితి కనపడింది. అయితే ఒక ముఖ ద్వారానికి డొక్కా సీతయ్యమ్మ, మరో ముఖ ద్వారానికి ఏవైతే రాజా సూర్యరావు అంటే దీనికి సంబంధించి అంటే pithapuram మహారాజా ఎవరైతే రాజా సూర్యరావు బహదూర్ ఒక ముఖ ద్వారం పెట్టారు. మరో పక్క అసలు pithapuram నియోజకవర్గానికి సంబంధించి మత్స్యకార సమాజం ఎక్కువ ఉన్నారు. ఈ మత్స్యకారులకి చాలా అంటే వివిధ రూపాల్లో.
కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో ఎటు పూర్తి ఏర్పాటు చేసే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మన సభా ప్రాంగణంలో ఉన్నాము. ఏవైతే సభా ప్రాంగణానికి సంబంధించి ఈ ఒక పక్క ఎవరైతే వచ్చిన వివిఐపీలకి అంటే ముందుకు ఎవరైతే ఉన్నారో వారంతా వీర మహిళలకు మహిళలకి అంతా కూడా ఒక పక్క ఫస్ట్ గ్యాలరీ ఏవైతే ఉందో ఆ గ్యాలరీకి ఏర్పడిన పరిస్థితి కనబడింది. మరో పక్క వెనకాల ఏవైతే ఉందో ఆ వెనక వచ్చిన పురుషులకు ఆ విఐపి వివిఐపి గ్యాలరీ ఏర్పాటు చేశారు. దాని వెనకాల విఐపి మహిళలకు, దాని వెనకాల విఐపి పురుషులకు, అంటే ఎంత కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన వారికి ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ యొక్క ప్రసంగం చూసే విధంగా అయితే ఇక్కడ పూర్తి ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడింది. మరోపక్క ఏవైతే ఈ సభా ప్రాంగణం వద్ద కూడా సుమారు ఎకరం ఎకరం స్థలంలో ఈ సభా ప్రాంగణం కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. అంటే వచ్చిన ఎవరైతే ఉన్నారో జనసేన నాయకులు, జన సైనికులు, వాళ్ళ కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా దయాసం ఎక్కినప్పుడు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక పక్క పెద్ద దయాస్ కూడా ఏర్పడిన పరిస్థితి కనబడింది. క్లియర్గా చూడొచ్చు వీడియోస్లో. అంటే ఎదురుగుంటా ఏవైతే ఉందో ఈ దయాస్ ఏవైతే ఉందో దయాస్ పై దయాస్ పైనే ఎవరో జనసేన అధినేత Pawan Kalyan, deputy C M Pawan Kalyan ఈ సభా ప్రాంగణాన్ని ఉద్దేశించి మాట్లాడినారు. అయితే దీనికి సంబంధించి ఓ పక్క కత్తిపూడి నుంచి అచ్చంపేట సెంటర్ వరకు కూడా పూర్తిగా ఒక ఐదు స్టాల్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి కనపడింది. అదే ఐదు స్టాల్స్ కూడా వచ్చిన వారికి అంటే కొంతమందికి అంటే గతంలో చూసుకుంటే కొంతమంది ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు పడకుండా వచ్చిన వారు ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు అలాగే పూర్తిగా అంటే ఐదు స్టాల్స్ ఏర్పాటు చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేసామని చెప్పి ఒక పక్క జనసేన నాయకులు చెప్పే పరిస్థితి కనపడుతుంది. మరో పక్క అంటే అంటే ఒక పక్క డిహైడ్రేషన్ ఎండ ఎక్కువ ఉంది కాబట్టి డిహైడ్రేషన్కి ఇదవుతారు కాబట్టి వచ్చిన జన సైనికులకు అలాగే వీర మహిళలకు కూడా మజ్జిగ ప్యాకెట్లు అలాగే వాటర్ ప్యాకెట్లు పుచ్చకాయలు కూడా ఏర్పాటు చేశామని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు చెప్తున్నారు. మరో పక్క ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు బలగాలు ఇప్పటికే ఎవరైతే డిఐజీ అలాగే జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో ఇప్పటికే పూర్తి పర్యవేక్షణలో డిఎస్పీలు కూడా ఇక్కడికే ఇప్పటికే సభా ప్రాంగణానికి వచ్చి సుమారు రెండు వేల ఎనిమిది పోలీసులు ఎటువంటి అంటే ఇబ్బందులు కలగకుండా వచ్చిన వారికి ఎవరైతే ఎలా అయితే వచ్చారో అలాగే క్షేమంగా వెళ్ళే విధంగా కూడా పూర్తిగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా పో పోలీసు బలగాలు కూడా ఇప్పటికే ఏర్పాటు చేశామని చెప్పి ఒక పక్క పోలీసు అధికారులు చెప్పే పరిస్థితి కనపడుతుంది. మరో పక్క దీనికి సంబంధించి ఇప్పుడు అంటే సభా ప్రాంగణం దగ్గర ఇప్పటికే వచ్చిన వారికి అంటే ఎవరైతే వచ్చారో వచ్చిన వారికి కూడా జన సైనికులకి అలాగే వీర మహిళలకు కూడా ఇబ్బందులు కలగకుండా పూర్తిగా ఏర్పాట్లు చేశామని చెప్పి ఒక పక్క జనసేన నాయకులు చెప్తున్నారు. అయితే పూర్తిగా చూసుకుంటే ఈ సభా ప్రాంగణం దగ్గర రేపు అంటే జ ఈ జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ సంబంధించి వచ్చే ఎవరైతే జనసేన నాయకులు కానీ జనసైనికులు కానీ పూర్తిగా అంటే ఏర్పాట్లు చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి పూర్తి భద్రత ఏర్పాట్లు చేశామని చెప్పి ఓ పక్క జనసేన నాయకులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏవైతే ఈ సభా ప్రాంగణం ఏవైతే ఉందో ఈ సభా ప్రాంగణం చిత్రాడ గ్రామంలో సుమారు అరవై ఐదు ఎకరాల్లో ఈ సభా ప్రాంగణం ఏర్పాటు చేసి ఇరవై ఎకరాలకు సంబంధించి అంటే ఐదు ఐదు ప్లేస్లు ఏర్పాటు చేసి ఐదు ప్లేస్లు కూడా ఈ పార్కింగ్ ప్రాంగణం కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనపడింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ జనసేన ఆవిర్భావ సభ సంబంధించి ఇప్పటికే కమిటీలు వేసి ఓ పక్క ఎవరైతే ఉన్నారో ఈ జనసేన నాయకులు అలాగే ఈ జనసేన లోకల్ గేటర్ అవుతున్నారో వారితో కూడా ఈ కమిటీలు వేసి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా పూర్తిగా ఏర్పాట్లు చేసని చెప్పి ఓ పక్క ఎవరైతే జనసేన నాయకులు చెప్పే పరిస్థితి కనపడుతుంది. అయితే సభా ప్రాంగణం సభా ప్రాంగణం వద్ద జనసేన నా అధినాయకుడు మా అధినాయకుడు వస్తున్నాడు, deputy cm pawankalyan వస్తున్నారు, వారు వారి ప్రసంగాన్ని చూడడానికి లక్షలాది మంది జనం వస్తారు. దాన్ని తిలకించే విధంగా కూడా పూర్తి ఏర్పాట్లు చేశాము. అలాగే సుమారు ఎకరం ఏవైతే ఉందో ఎకరం సంబంధం దయాస ఏర్పాటు చేసి దాని మీద జనసేన నాయకులు ప్రసంగిస్తారు కాబట్టి మరోపక్క వచ్చిన వీఐపీలకి వీఐపీలకి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా పూర్తి సౌకర్యాలతో ఏర్పాట్లు చేసామని చెప్పి ఒక పక్క ఎవరైతే జనసేన నాయకులు చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా pithapuram నియోజకవర్గం నుంచి.